Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
అంబేద్కర్ కోనసీమ జిల్లా mummidivaram నియోజకవర్గంలో రేపు సీఎం నారా చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. ఈ సందర్భంగా సీఎం ప్రోగ్రాం డైరెక్టర్ పెందుర్తి వెంకటేష్, స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, వాసంశెట్టి సుభాష్ ఏర్పాట్లను పరిశీలించారు. సిహెచ్ గున్నెపల్లి గ్రామంలో హెలీప్యాడ్, చెయ్యూరు గ్రామంలో ప్రజావేదిక ఏర్పాట్లు పర్యవేక్షించనున్నారని తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ ప్రతిపక్షాన్ని 11 సీట్లకి పరిమితం చేసిన వాళ్ళకి జ్ఞానోదయం కలగలేదని, కూటమి ప్రభుత్వంలో చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓర్వలేక ఏడుస్తున్నారని ఎద్దేవా చేశారు. స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ సిహెచ్ గున్నపల్లి గ్రామంలో హెలీప్యాడ్లో దిగి అక్కడి నుండి బయలుదేరి చెయ్యూరు గ్రామంలో ఉపాధి హామీ పథకం నిధులతో ఉపాధి కూలీలతో మాట్లాడనున్నారని అన్నారు. అదే గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక కార్యక్రమంలో గ్రామస్తులతో సమావేశం కానున్నారని, అనంతరం పార్టీ కార్యకర్తలతో ముఖాముఖి కార్యక్రమం ఉంటుందని మీడియా ముఖంగా తెలిపారు.
ఇప్పుడు బస్సు ఏదైనా దిగబడి ఆగిందనుకో, చంద్రబాబు గారి గురించి, మీటింగ్ గురించి, పెన్షన్ గురించి రాయి, బస్సు గురించి రాస్తారు. మనకి రిస్క్ అనుకుంటే బాబు రికార్డ్ చేయకండి అమ్మా. ఆయన రోజు రాత్రి బండి
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.